రాష్ట్రమంతా ఒకటే నినాదం, ఒకటే మాట, జై జగన్. జగనన్న తలపెట్టిన ఇంటరాక్షన్ లో భాగంగా రాయలసీమలో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగున అభిమానం, ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం. ఎక్కడికెక్కడ ఒక వేడుకలా సాగుతుంది బస్సు యాత్ర. అరక్షణం ఆగితే మా నాయకుడిని అంటుకోవాలని, నిమిషం ఆగితే మా నాయకుడితో ఫోటో దిగాలని, వాళ్ళ బాధలను తీర్చినందుకు కృతజ్ఞత తెలియజేయాలని, వాళ్ళ కష్టాలను గట్టెక్కించిన నాయకుడికి వందనాలు చేయాలని, పిల్లలు ముద్దు పెట్టాలని, పెద్దలు అక్కును చేర్చుకోవాలని, మహిళలు తమ ఆయుష్ కూడా పోసుకొని నిండు నూరేళ్లు ఉండాలని దీవించేందుకు ఒకరా ఇద్దరా వందలా వేల లెక్కకు మించిన లెక్క పెట్టలేనంత మంది జనం. గంట రెండు గంటల ఎన్ని గంటలైనా జగనన్నను చూడాలని పసి హృదయాల నుంచి పండు ముసలి వరకు ఆరాటపడటం. ఇక యువత అయితే చెప్పనే అక్కర్లా, బస్సుతో పాటు పరుగులు, జగనన్న అంటూ అరుపులు. ఇలాంటివి పొందాలంటే నిజంగా రాసి పెట్టుండాలి స్వామి. ఇస్తానన్న దానికి మించి ఇచ్చాడు కాబట్టే ఆ ఆదరణ, చేస్తానన్నది మించి చేశాడు కాబట్టే ఆ అభిమానం, నేను మీకు తోడు అని భరోసా ఇచ్చాడు కాబట్టే ఆ ఆప్యాయత. రాయలసీమ బిడ్డ, పులివెందుల పులిబిడ్డ, ఆంధ్ర రాష్ట్ర గడ్డ జగనన్నకే.